ఆనాడు సంసోను జీవితం ఆగం కావటానికి, నాశనం కావటానికి కారణం పాపిష్టి చూపులు. తను ఒక కుటుంబం అనే కుటుంబం వ్యవస్థ లే కుటుంబ వ్యవస్థ లేకుండా, పిల్లలు లేకుండా, పిల్ల జలాలు లేకుండా తను సంసోను నాశనం కావటానికి కారణం పాపిష్టి చూపులే కదా. తెలుసా? చూసిన ఆ పాపిష్టి చూపులతోనే, చూపులే, ఆ చూపులు, ఆ కళ్ళనే ఫిలిష్తీయులు ఏం చేశారండి? పీకి పడేశారు. దేవుడు దానికి తగిన శిక్ష పెట్టాడు. మనం మనం కూడా ఈరోజు ఒక తీర్మానం తీసుకోవాలి. చూపుల ద్వారా పాపిష్టి చూపులు చూ ప్రభువా అని ఒక తీర్మానం తీసుకుంటే ఎంత బాగుంటుంది. ఒకవేళ ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా, సంతోషం లేకుండా నీ కుటుంబంలో నువ్వు ఉన్నట్లయితే దానికి కారణం నీవు అమ్మాయిలకి వెళ్ళి చూస్తున్న ఆ పాపిష్టి చూపులే కారణమేమో, అబ్బాయిలకి వెళ్ళి చూస్తున్న ఆ పాపిష్టి చూపులే కారణమేమో. ఈరోజు ఎందుకని ఒక తీర్మానం తీసుకోకూడదు? అమ్మాయిలకి వెళ్ళి చూసే విషయంలో ఒక తీర్మానం తీసుకోవాలి. ఏమని? ఒక అమ్మాయికి వెళ్ళి మనం చూడాలి అని చూడాల్సి వస్తే, నేను మాట్లాడాల్సి అమ్మాయితో వస్తే ఇక్కడి నుంచి పై భాగాన్నే చూసి మాట్లాడతాను అని ఒక తీర్మానం తీసుకుంటే ఎంత బాగుండు. ఉద్యోగాల్లో నాకు ఒక అమ్మాయితో మాట్లాడాల్సి వస్తే, ఒక అబ్బాయితో మాట్లాడాల్సి వస్తే నేను నాకు అవసరం ఉంటేనే మాట్లాడతాను, లేకుంటే మాట్లాడను అని ఒక తీర్మానం తీసుకుంటే ఎంత బాగుంటుంది. ఈ తీర్మానాలు మనం తీసుకోకుండా మన ఒక సరిహద్దులు, గురి గమ్యం లేకుండా మనం జీవి జీవిస్తే ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదు. మనం ఏ తీర్మానం తీసుకున్నా దానికి మనం ఒక హద్దులు ఒక హద్దు కలిగి జీవించాలి. హద్దులు లేని, ఆనకట్టలు లేని సముద్రాలు, నదులు, చెరువులు ప్రమాదాలకు గురి.